ఈ ప్రభావతి ఇంట్లో ఇద్దరి కోడళ్ళకేమో చీరలు తెచ్చింది. ఇక మీనాకైతే ఒక్క చీర కూడా తేలేదు. అది చూసిన మీనా అయితే చాలా బాధపడింది. అలా బాధపడడం చూసిన బాలు ఇంకా ఫంక్షన్కి వెళ్ళే ముందు అందరూ రెడీ అయి ఉంటారు కదా, అప్పుడు మీనా కోసం కూడా ఒక చీర అయితే తీసుకొచ్చాడు. తీస్ బాలు చీర తీసుకురావడంతో కుళ్ళుకొని అల్లాడిపోతున్న ప్రభావతి, నేను అంటే చెప్పు తీసుకొట్టుండేదాన్ని దాన్ని. మిగతా ఇద్దరిని బాగా చూసి మీనా ఒక్కటే ఏం చేసింది, మీనాకు కూడా ఒక చీర తెచ్చిచ్చుంటే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యి ఉండేది కదా. అలా కాకుండా వాళ్ళిద్దరికీ తెచ్చిచ్చి మీనాకైతే చీర తెచ్చి ఇవ్వలేదు. ఇంకా బాలు తెచ్చి ఇవ్వడంతో మీనాకైతే చాలా సంతోషంగా ఉండిందనమాట. ఇంకా ప్రభావతి అయితే కుళ్ళుకొని చచ్చిపోతుంది దొంగ ముండ. ఇప్పుడు అప్పు చేసి దానికి చీర తెచ్చేయడం అంత అవసరం రా అని చెప్పి అనడంతో, నీ డబ్బులతో కాదు కదా నా డబ్బులతో నా పిల్లానికి తెచ్చి ఇచ్చాను, మధ్యలో నీకేంటి అని అడుగుతాడు బాలు. ఇంకా అంతలోపల ప్రభావతి మొగుడు కూడా వాడి భార్య కూడా తెచ్చుకున్నాడు, మధ్యలో నీదేంది అని చెప్పి ప్రభావతిని తిట్టడం అయితే జరుగుతుంది.